ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ప్రియతమ శాసనసభ్యులు ఎమ్మెల్యే వెనుగండ్ల రాము డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన I love Gudivada clean and green లో భాగంగా గుడివాడ సైక్లింగ్ క్లబ్, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు డాక్టర్లు మాగంటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నాగవరప్పాడు నుంచి బస్టాండ్ వరకు డివైడర్ కి ఇరువైపులా పెరిగిన మొక్కలను కత్తిరించి చెత్తా చెదారం లేకుండా క్లీన్ అండ్ గ్రీన్ గా నిర్వహించడం జరిగింది. మన ఇల్లు ఏ విధంగా నీట్ గా ఉంచుకుంటామో రోడ్లు, మన సరౌండింగ్స్, చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. మొక్కలు పెంచి పర్యావరణాన్ని రక్షించాలని, చెత్తా చెదారం లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంటే ఆరోగ్య సమస్యలు కూడా రావని తెలిపారు. మన గుడివాడని పరిశుభ్రంగా ఉంచుకుందామని ఈ ప్రోగ్రాం ద్వారా ప్రజలలో హెల్త్ అవేర్నెస్ తీసుకుని రావడానికి డాక్టర్స్ అందరం కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Suraj, doctor Vamsi, doctor Suresh, doctor Tarak, doctor Harish తదితర సభ్యులు పాల్గొన్నారు.
I love
నమస్కారం అందరికి, గుడివాడ పుర ప్రజలందరికీ. ఇవాళ I love Gudivada అనే ప్రాజెక్ట్ మన వెనిగండ్ల రాము గారి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి డ్రీమ్ ప్రాజెక్ట్. దాంట్లో మనందరం భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మన గుడివాడ సైక్లింగ్ క్లబ్, మాకు ఒక క్లబ్ ఉంది. డాక్టర్స్ ఇంకా వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళంతా దీంట్లో సభ్యులుగా ఉన్నారు. సో ప్రతి ఆదివారం మేము సైక్లింగ్ వెళ్తాం. ఈ ఆదివారం సైక్లింగ్ లేకుండా ఇది కూడా మన గుడివాడ కోసమే అని చెప్పి మనం ఈ ప్రాజెక్ట్ ని ఎంచుకుని ఈ గుడివాడ డివైడర్స్ దత్తత తీసుకున్నాం. డివైడర్స్ అంతా మొత్తం క్లీన్ చేసాం, ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఇవాళ నాగార్పల్లి నుంచి మన బస్ స్టాండ్ వరకు మొత్తం క్లియర్ చేసాము. దీంట్లో జీసీసీ సభ్యులే కాకుండా ఇంకా ఏఎన్ఆర్ కాలేజ్, ఎన్సిసి, ఇంకా మరియు తమిరిస, ఎన్ఎస్ఎస్, ఇంకా అన్ని రకాల విభాగాలు, స్వచ్ఛంద సంస్థలు, ఇంకా అందరి సహకారం ఉంది. దీని స్ఫూర్తి ఏంటంటే ఎంతో మంది వర్కర్స్ ఉండొచ్చు మనకి, బట్ వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా మనకి చెత్త గురించి అవగాహన, మొక్కలు, పర్యావరణం కాపాడుకోవడం ఎలా అనే దాని గురించి అవగాహన తీసుకురావడానికి ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోవాలి. మోడీ గారు అంత రారు, చెత్త పని కూడా చేశారు. సో అట్లాగే మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు పాల్పంచుకుని మీరు మీ సరౌండింగ్స్, మీ ఇల్లు, మీ రోడ్లు, మీ చుట్టుపక్కల మీ రోడ్లు, డివైడర్స్ అన్ని బాగుంటే మనం కూడా.
సో ఈ కార్యక్రమం మన మాగంటి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే వివిధ డాక్టర్లు ఎవరైతే మన గుడివాడలో ఉన్నారో వాళ్ళందరి సౌలభ్యంతో ఈ రోజు చాలా ఘనంగా జరిగిందండి. మేబీ మీ కనపడే మొక్కలు మేము కొట్టేస్తుంటే మీరు ఏదో కొంచెం బాధపడొచ్చు. పాయింట్ ఏంటంటే ఈ కోనోకార్పస్ మొక్క అనేది బాగా వాటర్ లాగేస్తుంది. ముఖ్యంగా గ్రౌండ్ వాటర్ ఏదైతే ఉందో అది బాగా లాగేసేసి పెరగడం బాగా పెరుగుద్ది. But end of the day దానివల్ల కొంచెం పర్యావరణానికి హాని, ప్లస్ మన మనుషులకు కూడా కొంచెం హానికరమైన పదార్థాలు రిలీజ్ చేయడం వల్ల మేము దీన్ని యాజ్ ఆఫ్ now longer project కింద, లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ కింద డాక్టర్లు అందరూ కూడా ఒక కార్పస్ ఫండ్ పెట్టి ఇక్కడ ల్యాండ్స్కేప్ చేసి ఒక అద్భుతంగా ఉంటుందండి within span of 1 year లోపలే. సో అప్పుడు మీరు మేము చేసే పనికి ఒక సార్థకం అనేది తెలుస్తుంది. Thank you for giving this opportunity.
I love.
మన ఎమ్మెల్యే రాము గారి ఆధ్వర్యంలో క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడ అనే ప్రోగ్రామ్, I love Gudivada అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో public involvement with government policy అనే దాంట్లోకి తీసుకొచ్చి పబ్లిక్ లో అవేర్నెస్ కల్పించి మనం చెత్త జాగ్రత్తగా ఎక్కడ వేయాలి, దాన్ని క్లీన్ గా ఎలా ఉంచుకోవాలి, దాన్ని గవర్నమెంట్ అఫీషియల్స్ పాలసీ ప్రకారంగా మున్సిపాలిటీ వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్లి క్లీన్ చేయటం, ఆ పరిసరాన్ని మళ్ళీ మనం శుభ్రంగా ఉంచుకుంటాం, ఆ ఇనిషియేటివ్ తీసుకోవాలి అనే ప్రోగ్రామ్ లో ఆయన లోకల్ గా ఉన్న ఆల్ ఎన్జిఓస్ ని, స్వచ్ఛంద సంస్థల్ని ఇన్వాల్వ్ చేయటం, అట్లా ప్రతి వార్డు ఒక స్వచ్ఛంద సంస్థ తీసుకుంటాం జరిగింది. అయితే గుడివాడ సైక్లింగ్ క్లబ్, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ doctors ముందుకొచ్చి clean and green dividers of Gudivada అనే ప్రోగ్రామ్ ని తీసుకొచ్చాము. మనకి గుడివాడలో నాగర్పాడు నుంచి బస్ స్టాండ్ సెంటర్ వరకు డివైడర్స్ ఉన్నాయి. Almost major area of the main roads are covered with it. అందుకని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇవాళ గుడివాడ సైక్లింగ్ క్లబ్ తీసుకుంటాం. ఈ ఇనిషియేటివ్ ని ప్రస్తుతం ఉన్న మొక్కల్ని ట్రిమ్ చేయటం, క్లెన్లీనెస్ ఏర్పాటు చేయటం, చెత్త మొక్కలన్నీ వేరేయటం, ఈ ప్రోగ్రామ్ ఇవాళ స్టార్ట్ చేసాం. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఈ బ్యూటిఫికేషన్.